బియ్యం ధరలు భారీగా పెరిగాయి. దేశమంతటా వరి ఉత్పత్తి బాగా పెరిగినప్పటికీ బియ్యం ధరలు మాత్రం దిగి రావడం లేదు, రోజురోజుకూ పెరుగుతున్నాయి. ఈ క్రమంలో సామాన్యులకు ఊరట కల్పించేందుకు కేంద్రం భారత్ రైస్ ని తీసుకొచ్చింది. పేద సామాన్య ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన బియ్యం అందించేందుకు భారత్ బ్రాండ్ పేరిట బియ్యాన్ని తీసుకొచ్చింది. కిలో బియ్యాన్ని ఇరవై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తున్నారు. ఈ బియ్యం విక్రయాలను ఇప్పటికే ప్రారంభించింది. National Agriculture Cooperative Marketing Federation of India Limited నాఫెడ్, National Cooperative Consumers Federation of India Limited N C C F, Kendriya Bhandar retail కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లెట్లలో బియ్యం విక్రయిస్తున్నారు. మరి hyderabad లో ఈ బియ్యం కేంద్రాలు ఎక్కడున్నాయి? అందరూ వీటి గురించే శోధిస్తున్నారు. కోటిలో కేంద్రీయ భండార్, గన్ పార్క్ సమీపంలో ఎన్ఏఎఫ్ఈడి, సుల్తాన్ బజార్లో ఎన్సీసీఎఫ్ ఉంది. ఈ కేంద్రాల్లో భారత్ రైస్ను విక్రయిస్తారు. త్వరలోనే మొబైల్ అవుట్లెట్స్ కూడా ప్రారంభిస్తారు. అంతేకాదు, ఈ కామర్స్లో కూడా భారత్ బ్రాండ్ బియ్యాన్ని విక్రయిస్తారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలోనూ భారత్ రైస్ను ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. త్వరలోనే ఈ కామర్స్